భానుమతి, అవంతిక, కార్తిక్ ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమైంది నానమ్మ? ఆ అదితికి ఏమైనా పిచ్చి పట్టిందా? ఇన్నాళ్ళు గౌతమ్ని ప్రేమించానని చెప్పి ఇప్పుడు ఇంద్రాన్ని పెళ్లి చేసుకుంటానంటుందేంటి అని అంటూ ఉండగా, ఎలాగైనా ఈ ఇంటి కోడల్ని కావాలని తను ఫిక్స్ అయింది కదా, అందుకే అలా ఇంద్రాన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పిందేమో అని కార్తిక్ అంటూ ఉండగా, వాడొక అనాథ, వాడు ఈ ఇంటి బిడ్డ ఎలా అవుతాడు? వాణ్ణి పెళ్లి చేసుకుంటే ఈ ఇంటి కోడలు ఎలా అవుతుంది? నేను చచ్చిన ఈ పెళ్ళికి ఒప్పుకోను, అంతేకాదు యామిని కూడా ఒప్పుకోదు అని భానుమతి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అవును, అహల్య వేసుకున్న దండలో ఏదో కాలకూట విషం పసరు ఏదో రాశాను, తను శ్వాస పీల్చుకుంటే ఖచ్చితంగా చావడం ఖాయం, కడుపులోని బిడ్డ కరిగిపోవడం ఖాయం అని ఏదేదో చెప్పావు కదా అని కార్తిక్ అడుగుతుండగా, అవునానమ్మా, చావడం కాదు కదా, కనీసం స్పృహ కూడా తప్పిపోలేదు అని అంటూ ఉంటుంది అవంతిక. అప్పుడు భానుమతి కూడా నేను అదే ఆలోచిస్తున్నా, ఏం జరిగిందా అని అంటూ కొంపతీసి దండకిట్ట మారిపోలేదు కదా అని అడుగుతూ ఉంటుంది భానుమతి. అప్పుడే బుజ్జిగాడు లోపలికి వచ్చి వాళ్ళ ముందు నిలబడతారు. ఆ చిన్నోడు చేసే పనులకి వీళ్ళు ముగ్గురు షాక్ అవుతారు. అమ్మా నాన్న సారీ అని అంటుంటాడు బుజ్జిగాడు. మళ్ళీ ఏం తప్పు చేసి తగలడవురా అని కార్తిక్ అవంతిక అంటూ ఉండగా, కాదు మీరు దండగుచ్చి మాట్లాడుకుంటున్నారు కదా, నేను ఆ విషయమే చెప్పడానికి వచ్చా అని అంటూ ఉంటాడు బుజ్జిగాడు. ఏంట్రా అని అంటూ ఉండగా, అహల్య అత్తని వెతకడానికి వెళ్ళినప్పుడు నా చెయ్యి తగిలి ఆ ప్లేట్లో ఉన్న పూలదండ కింద పడిపోయింది. అక్కడ అత్త కనిపించట్లేదు, అందుకని అత్తని వెతుక్కుంటూ వెళ్ళాను. అత్త దండ కింద పడడంతో అయ్యో అత్త వేసుకో అత్త వేసుకోవాల్సిన దండ కింద పడిపోయింది కదా అని అనుకుంటూ బుజ్జిగాడు ఆ ప్లేట్ పైన పెట్టి ఆ దండని ప్లేట్లో పెట్టబోతాడు. కానీ ఆ దండకి పసరుండడంతో బుజ్జిగాని చేతులకి పసరంటుతుంది. ఏంటి ఇదేదో పెయింట్ లాగా ఉందే, అత్త ఈ దండ ఇలాగే వేసుకుంటే అత్త డ్రెస్ పాడైపోతుంది అని అనుకొని అది వాష్ బేసిన్ దగ్గరికి తీసుకెళ్ళి దండని నీట్గా క్లీన్గా కడిగేస్తాడు బుజ్జిగాడు. ఇప్పుడు ఫ్రెష్గా బాగుంది అని అనుకుంటూ ఉంటాడు బుజ్జిగాడు. జరిగిందంతా బుజ్జిగాడు చెప్పడంతో చాలా మంచి పని చేసావురా, ఇక వెళ్ళు అని అవంతిక అనడంతో వెళ్ళిపోతాడు బుజ్జిగాడు. ఈసారి బుజ్జిగాడు కాపాడాడు అని అవంతిక అంటూ ఉంటుంది. దాని అదృష్టమో మన దురదృష్టమో అర్థం కావట్లేదు, కానీ మొదటిసారి మెట్ల మీద నీళ్లు పోశాను, రెండోసారి ఫ్యాన్, మూడోసారి ఈ పసరు కాలకుట విషయం అయినా కూడా అది చావలేదు అని అంటూ ఉంటుంది భానుమతి. అప్పుడు అవంతిక, ప్రతిసారి అదృష్టం దానివైపే ఉండదు కదా నానమ్మ, ఏదో ఒకటి చేద్దాం అని అంటూ ఉంటుంది అవంతిక. అవును, ఇంద్రానే వారసుడిగా ఒప్పుకోలేదు, వాణ్ణి ఇంటి నుండి గెంటేశాను. ఇది రావడం వల్ల నా వంశం మలినమైపోయింది. మలినమైపోయిన నా వంశాన్ని దాని రక్తంతోనే కడిగేస్తా అని అంటూ అహల్యని చంపేస్తానని శపథంలాగా చేస్తున్న భానుమతి మాటలు విన్న అప్పుడే అక్కడికి వచ్చిన గౌతమ్ కోపంగా నానమ్మ అని అరుస్తాడు. గౌతమ్ని అక్కడ చూసి భానుమతి, అవంతిక, కార్తిక్ ముగ్గురు షాక్ అవుతారు. ఇక నలుగురిలో పంచాయతీ పెడతాడు గౌతమ్. అసలు నువ్వు మనిషివేనా నానమ్మ? నీకు మనసు అనేది ఉందా? అది ఒక ఆడదానివి, దేశ ప్రజల ప్రాణాలు కాపాడే మిలిటరీ ఆఫీసర్ తల్లివి, ప్రాణాలు పోసే డాక్టర్ నానమ్మవి. నువ్వు అటువంటిది ఒక అమ్మాయిని ఏ అభంశుభం ఎరుగని ఆ కడుపులోని బిడ్డని చంపేయాలి అనుకున్నావా? చి, నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది అని తిడుతూ ఉంటాడు గౌతమ్. నిన్ను చూస్తుంటే చాలా సిగ్గుగా ఉందమ్మా, నీ కొడుకు పుట్టానని నాకు అసలు బ్రతకాలనే లేదు అని అంటూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. మీరు చెయ్యాలనుకున్న పనేంటత్తయ్య? అహల్య అంటే మీకు కోపమని తెలుసు, కానీ మరీ ఇంత కోపమా? ప్రాణాలు తీసే అంత కోపమా మీకు అహల్య అంటే? అహల్య ఈ ఇంటి కోడలు, కడుపులోని బిడ్డ ఈ ఇంటి వారసుడు. కానీ మీరేం చేశారత్తయ్య? మీరు చేయాలి అనుకున్న పని సక్సెస్ అయితే ఈ కుటుంబానికి ఎంత పాపం తగిలేది, మీకు ఎంత పాపం చుట్టుకునేది, ఈ కుటుంబానికి ఎంత కలంకం అంటుకునేది. నాకు చెప్పాల్సిన మీరే ఇటువంటి పనులు చేస్తారా అని సుభద్ర కూడా తిడుతూ ఉంటుంది భానుమతిని. అసలు నువ్వు మనిషిగా ఎప్పుడో చచ్చిపోయావు. ఇంద్రాని బిడ్డ అంటే నీ కొడుకే చచ్చిపోయినట్టు అన్నావు. అహల్య మెడలోని తాళిని తెంపేసి నన్ను నువ్వు చంపేశావు. అసలు నీకు తలకొరివి పెట్టే వాళ్ళెవరు నానమ్మా? మా ఇద్దరిని చంపేశాక నీకు తలకొరివి ఎవరు పెడతారు? అయినా అహల్య గురించి నువ్వు ఒక్కసారి కూడా ఆలోచించలేదా? వంశం పరువు ప్రతిష్ట అంటావే తప్ప నాన్నకి రక్తమిచ్చి ఒకసారి కాపాడింది, మరోసారి ఇంటి పరువు మర్యాదలు పోకుండా నాన్న మీద ఉన్న కేసుని తనపై వేసుకుంది. మరొకసారి తను గర్భవతి అవడం వల్ల నాకు రక్తం ఇవ్వకపోయినా కూడా వేరే వాళ్ళ కాళ్ళ వేళ్ళ పడి నాకు రక్తం ఇప్పించింది. శ్రావ్య పెళ్లి చేసింది. అహల్య లేకపోతే నాన్న, నేను, శ్రావ్య ఎక్కడ నానమ్మ? నువ్వు వంశం వంశం అని విర్రవీగుతున్నావు కదా, ఆ వంశంలో మేం ముగ్గురం లేకపోతే నువ్వు ఉండగలవా? అసలు రక్తం రక్తం అంటున్నావు, నీలో అహల్యలో ప్రవహించేది అదే రక్తం అని అంటూ కోపంగా కసురుతూ ఉంటాడు గౌతమ్. గౌతమ్ మాటలకి అహల్య, అలా షాక్ అయి చూస్తుండగా భానుమతి కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. అయినా నా భార్య అహల్యని చంపేస్తేనో ఇంటి నుండి గెంటేస్తేనో నేనొక మరి మరొక పెళ్లి చేసుకుంటానని మీరు అనుకుంటున్నారేమో, అది అసాధ్యం. రాముడికి ఒకే భార్య అన్నట్టు నాకు ఒకే భార్య, అది అహల్యే. రాముడైనా సీతని అనుమానించి వదిలేశాడేమో కానీ నేను నా భార్య అహల్యని వదలను. అయినా నా భార్య నా వారసుడు నీకు అవసరం లేకపోతే, నీకు ఇంట్లో ఉండాలి అనిపించకపోతే నేను ఈ ఇంట్లో ఉండను. నా భార్యకి నా బిడ్డకి సెక్యూరిటీ లేని ఇంట్లో నేను ఉండను. నేను వెళ్ళిపోతాను. అహల్యని తీసుకుని ఇప్పుడే ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని అనగానే అందరూ షాక్ అవుతారు. గౌతమ్ గారు అని అహల్య అంటూ ఉండగా గౌతమ్ అహల్య భుజాల చుట్టూ చెయ్యి వేసి పైకి తీసుకెళ్ళి సూట్ కేసులో బట్టలు సర్దుతూ ఉంటాడు గౌతమ్. అది కాదండి, నేను చెప్పేది వినండి అని అంటూ ఉండగా గౌతమ్ మాత్రం ఏమీ వినిపించుకోడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తారండి, నా ఒక్కదాని కోసం ఇంతమందిని వదులుతారా అని అంటూ ఉంటుంది అహల్య. నేను చెప్పాను కదా మీరే నాకు ముఖ్యమని, మిమ్మల్ని మాత్రం వదలను. మీరు ఇక్కడ ఉండడం సేఫ్ కాదు కాబట్టి మనం వెళ్ళిపోతున్నాం అని అంటుంటాడు గౌతమ్. అప్పుడే రూమ్లోకి వచ్చిన అర్జున్ ప్రసాద్, సుభద్ర కూడా వాడు చెప్పేది నిజమేనమ్మా, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, ప్రసవం అయ్యాక వద్దురు గాని అంటూ ఉంటాడు అర్జున్. అది కాదండి, మీ నుండి ఆయన్ని వేరు చేయడం నాకు ఇష్టం లేదు అని అంటూ ఉండగా ప్రాణాలకి సెక్యూరిటీ లేని చోట ఉండకూడదమ్మా అని అంటూ ఉండగా సుభద్ర ఇలా అంటూ ఉంటుంది. ఒకసారి నేనన్నాను చూసావా, నా తాలిబొట్టే నాకు ముఖ్యమని, నువ్వు కూడా నీ తాలిబొట్టే ముఖ్యమనుకోవాలి, గౌతమ్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళకూడదు అంటూ ఉండగా మీ కన్న ప్రేమ కన్నా నా తాలిబొట్టు ఎక్కువనా అని అంటూ ఉంటుంది అహల్య. అంతేనమ్మా, ఎవరికి అయినా ఆడపిల్లకి తన తాలిబొట్టే ముఖ్యం అని సుభద్ర చెప్తూ ఉంటుంది. అది కాదండి, నా ఒక్కదాని కోసం మీ అందరినీ వదిలిపెట్టడం న్యాయం కాదు, ఆయన బయటికి రావడం పరిష్కారం కాదు, నేను మాత్రమే వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది అహల్య. దాంతో కడుపుతో ఉన్న ఆడపిల్లవి ఎక్కడికి వెళ్తావు, ఇంకొకసారి ఆ మాట అంటే ఊరుకోను అంటూ కొట్టేస్తాను అంటూ అహల్య మీదికి చెయ్యెత్తుతుంది సుభద్ర. ఇప్పుడే చెప్తున్నాను విను, నీ భర్త మాత్రమే నీకు ముఖ్యమవ్వాలి అని సుభద్ర చెప్తూ ఉంటుంది. అప్పుడు అర్జున్, నా ప్రాణాలని నువ్వు కాపాడావమ్మా, మా అమ్మ నాకు ప్రాణం పోసింది, నాకు గౌరవం లాంటి ఇంటినిచ్చింది, కానీ నా ప్రాణాలని కాపాడి నువ్వు నాకు మరొక అమ్మవయ్యావమ్మా అని అంటుంటాడు అర్జున్ ప్రసాద్. కావాలంటే నేను వస్తానమ్మా మీతో పాటు అని అంటూ ఉంటాడు బంగారాజు. మీరు ముగ్గురు వెళ్ళండి, వైజాగ్లో గెస్ట్ హౌస్లో ఉండండి అని చెప్పగానే అలాగే నాన్న అని అంటుంటాడు గౌతమ్. ముగ్గురు కలిసి కిందికి దిగొస్తూ ఉంటారు. భానుమతి జరిగిందంతా ఆలోచిస్తూ ఉంటుంది. భానుమతి నిజంగా మారిపోయి అహల్యని కడుపులోని బిడ్డని యాక్సెప్ట్ చేస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.